ఇస్తున్నారు నేను. ఇది RRR chair ఉంటుంది. ఇదైతే మా స్టోర్ హాట్ కేక్ సోఫా ఉంటుంది మీకు.
ఓ
RRR ఉంటుంది మొత్తం. మీకు ఓపెన్ చేస్తే మీకు మొత్తం ఫ్లాట్ అయిపోతుంది మీకు.
వావ్.
ఇది ఫుల్ ఫ్లాట్ అయిపోతుంది మీకు ఇది. దీనికి క్లోజింగ్ అయితే ప్రెస్. ఇదైతే మనకి స్టోర్ హాట్ కేక్ సోఫా, ఇది రెక్లైనర్ సోఫా.
ఓకే.
ఇదైతే మనకి దీని క్వాలిటీ గురించి నేను చెప్తా. దీనికి లోపల అయితే కంప్లీట్ 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది మీకు, అండ్ గుడ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనికి ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉంది. దీనికి స్టిచ్చింగ్ కూడా చూడండి మీరు ఎంత బాగా ఫినిషింగ్ ఉంటుంది మీకు. ఇది నీట్గా ఉంటుంది. ఇదైతే మనకి బెస్ట్ ప్రైస్ పడుతుంది. 3+1+1 1 recliner chair 38,500 మా సెల్లింగ్ ప్రైస్ ఉంది ఇది.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర ఫ్యాక్టరీ యూనిట్ ఉంది. నేనైతే ప్రైస్ చాలా రీజనబుల్కి సేల్ చేస్తున్నారు. గుడ్ క్వాలిటీ ఉంటుంది మీకు, విత్ 5 years warranty ఉంటుంది మీకు కుషన్ అండ్ స్ట్రక్చర్ అండ్ స్టిచ్చింగ్కి. ఇదైతే మనకి ఎక్కువ సెల్లింగ్ సోఫా ఉంది. ఇంకా వెరైటీ లాట్ ఆఫ్ ఉంది, చూడండి మీరు మోడల్స్.
మీరే ఫర్నిచర్ చేస్తారా ఇది?
అవును, ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
ఓకే.